హాయ్ అండి, welcome to my channel. ఇప్పుడిప్పుడే మనకు ఒక బ్రేకింగ్ న్యూస్ అయితే రావటం జరిగిందండి. ఉద్యోగ పెన్షన్లకు త్వరలోనే పిఆర్సీ, ఈ లోపుగా ముందుగా ఐఆర్ విడుదల, అదేవిధంగా దానికి సంబంధించిన ఉత్తర్వులు కూడా విడుదల కానున్నాయి. అదేవిధంగా ఇంక్రిమెంట్ టేబుల్ కూడా విడుదలైందండి. పూర్తి వివరాలు వీడియోలో తెలుసుకుందాం. మీరైతే వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసేయండి. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. అయితే రాష్ట్రంలో ఉద్యోగ ఉపాధ్యాయ పెన్షన్లకి వేతన సవరణ మరికొంత సమయం పట్టే అవకాశం అయితే కనిపిస్తూ ఉందండి. ఇక తాజా సమాచారం ప్రకారం పిఆర్సీ నివేదిక సమర్పణకి మరో 3 నుంచి 6 నెలల సమయాన్ని అయితే పొడిగిస్తున్నట్లు తెలుస్తోంది. ఇప్పటికే పిఆర్సీ జాప్యంతో సర్కార్పై తెలంగాణ ప్రభుత్వ ఉద్యోగ ఉపాధ్యాయ వర్గాలు గుర్రుగా ఉన్నాయి. కమిటీ గడువును పొడిగించే అవకాశం ప్రస్తుతం ప్రభుత్వ పరిశీలనలో అయితే ఉందండి. ఉద్యోగుల వేతన సవరణ గడువునైతే మొత్తానికి 2023 అక్టోబర్ 2వ తేదీకి కేసీఆర్ ప్రభుత్వం పిఆర్సీ కమిటీని అయితే నియమించింది. ఈ కమిటీ 6 నెలల్లోపు పూర్తి నివేదిక ఇవ్వాలని అప్పట్లో ప్రభుత్వం ఉత్తర్వుల్లో స్పష్టంగానే పేర్కొంది. అయితే అప్పట్లో ప్రభుత్వం ఉత్తర్వుల్లో పేర్కొన్నప్పటికీ కూడా ఈ గడువు ఈ ఏడాది ఏప్రిల్ 2తో ముగియాల్సి ఉండగా అసెంబ్లీ పార్లమెంట్ ఎన్నికలతో కమిటీ గడువును మరో 6 నెలలైతే పెంచడం జరిగింది. ఇప్పుడు మరో 6 నెలలు పొడిగించగా మొత్తానికైతే పిఆర్సీ కమిటీ మరొక 6 నెలలను కూడా తీసుకోవాలని అయితే సీఎం భావిస్తున్నారట. తొలుత ఉద్యోగ ఉపాధ్యాయ సంఘాలతో చర్చల తర్వాత ప్రభుత్వ శాఖలతో కూడా సంప్రదింపులు జరిపింది. ఒక ఆర్థిక శాఖతో సంప్రదింపులు జరపాల్సి అయితే ఉందండి. ఈ నేపథ్యంలోనే కమిటీకి మరో 6 నెలలు అయితే పట్టే అవకాశం అయితే ఉంది. ఉద్యోగులేమో తక్షణమే పిఆర్సీ కమిటీ నివేదికను తెప్పించుకొని మెరుగైన ఫిట్మెంట్ను పిఆర్సీని ఇవ్వాలని అయితే కోరుతూ ఉన్నారు. అయితే దీనికి సంబంధించి ఉద్యోగ ఉపాధ్యాయ పెన్షనర్లకి ఎవరు కూడా అధైర్యపడకుండా ఈలోపు డిఏలను అయితే ప్రకటన చేయాలని సీఎం అయితే భావిస్తున్నారంట. దానికి సంబంధించిన ఉత్తర్వులు కూడా ఈ నెలలో అయితే విడుదలవుతాయని అయితే చెబుతున్నారండి. అదేవిధంగా ఇంక్రిమెంట్కి సంబంధించి కూడా టేబుల్ అయితే విడుదలైందండి. 19,000 బేసిక్ శాలరీ వచ్చే ఉద్యోగులకి ఈ విధంగా 640 రూపాయలు అయితే ఇంక్రిమెంట్ రావటం జరుగుతుంది. అదేవిధంగా 20,920 రూపాయలు వచ్చే ఉద్యోగులకి 660 రూపాయలు అయితే ఇంక్రిమెంట్ రావటం జరుగుతుంది. 24,970 రూపాయలు వచ్చే తెలంగాణ ఉద్యోగులకి 720 రూపాయలు ఇంక్రిమెంట్ అయితే రావటం జరుగుతుందండి. ఇక 58,850 రూపాయలు వచ్చే ఉద్యోగులకి 1,630 రూపాయలు అయితే ఇంక్రిమెంట్ రావటం అయితే జరుగుతుంది. ఈ విధంగా ఇంక్రిమెంట్లను అయితే రావటం అయితే జరుగుతుందండి. ఇది ఇప్పటి వరకు ఉన్నటువంటి లేటెస్ట్ అప్డేట్. మీకు వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.